Kondaveetivagu ప్రారంభం నుంచి ఎన్నో మలుపులతో వంపులు తిరుగుతూ తన ప్రయాణం సాగిస్తోంది. దీంతో kondaveetivagu మలుపులను క్రమబద్ధీకరించి అత్యధిక శాతం వంపులు లేకుండా స్ట్రైట్ గా ఒకే వరుసలో ఉండే విధంగా ఏర్పాటు చేయాలని నాటి తెలుగుదేశం సర్కార్ భావించింది. అయితే చెరువులుగా ఏర్పడిన ప్రాంతాలను కలుపుతూ ఈ మార్పులు చేయాల్సి ఉంది. కానీ కొండవీటి వాగును అయితే కుదించారు. కానీ ఆనుకుని ఉండే చెరువులను క్రమబద్ధీకరించడంలో నిర్లక్ష్యం కనబరిచారనే ఆరోపణలు అత్యధిక శాతం వినిపిస్తున్నాయి. 20 అడుగులు ఉండాల్సిన వాగు వ్యత్యాసం కొన్ని గ్రామాల్లో అయితే 6 అడుగులకు 7 అడుగులకు కుదించుకుపోయిందని స్థానికులు విమర్శిస్తున్నారు.